Welcome to our channel. రాశుల వారికి డబ్బుల మూటలను మోసుకొస్తున్న బృహస్పతి. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగము అన్ని రాశుల వారి యొక్క జీవితాన్ని ప్రభావం చూపిస్తూ ఉంటాయన్న విషయం తెలిసిందే. ప్రస్తుతం మిథున రాశిలో గురుగ్రహ సంచారం చేస్తుంది. మిథున రాశిలో బృహస్పతి సంచారం వివిధ రాశులపైన సానుకూల ఫలితాలను, ప్రతికూల ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశుల వారికి గురుగ్రహం రాశి పరిస్థితులను బట్టి లబ్ధం చేకూరుతుంది. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మిథున రాశిలో గురుగ్రహ సంచారం సాగుతుంది. రెండు వేల ఇరవై ఐదులో బృహస్పతి జనవరి నుంచి జూన్ ఎనిమిది వరకు మిథున రాశిలో ఉంటాడు. ఆపై జూన్ తొమ్మిది నుంచి కర్కట రాశిలో ప్రవేశిస్తాడు. బృహస్పతి కర్కట రాశిలోనికి వెళ్ళి మిగిలిన సంవత్సరం అక్కడే ఉంటాడు. గురుగ్రహం తన తిరోగమన కాలాన్ని ముగించి ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదున మిథున రాశిలో ప్రత్యక్షంగా నిలుస్తుంది. ఇది మిథున రాశిలో బృహస్పతి సంచారంలో లబ్ధిని పొందే రాశులుగా చెప్పుకోవచ్చు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకుల యొక్క సమయంలో బాగుంటుంది. గురుగ్రహ సంచార గురుగ్రహ సంచారం వృషభ రాశి వారికి మంచి ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో మీరు ఏం చేసినా కలిసి వస్తుంది. వృషభ రాశి జాతకులకు ఈ యొక్క సమయంలో ఆర్థికంగా ఎదుగుతారు. వృషభ రాశి వారికి ఇది వ్యాపార పరంగా కలిసి వస్తుంది. సింహరాశి వారు గురుగ్రహం వారి యొక్క పరివర్తనం సింహరాశి వారి జాతకులకు ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. సింహరాశి వారికి అనుకోని సంపద లభిస్తుంది. ఉద్యోగరీత్యా వీరు ఏ ఏ పని చేసినా ఇదే పైచేయి అవుతుంది. వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. వ్యాపారస్తులు కూడా కలిసి వస్తుంది. విద్యార్థులు కూడా ఇది సానుకూల ఫలితాలు ఇస్తుంది. మకర రాశి వారికి సమయంలో గురుగ్రహం సంచారం కారణంగా అద్భుతంగా కలిసి వస్తుంది. మకర రాశి జాతకులకు గోల్డెన్ డేస్ అని చెప్పొచ్చు. ఈ పీరియడ్ వీరికి ఉద్యోగాల విషయంలో లబ్ధం చేకూరుతుంది. మకర రాశి వారికి ఊహించిన సంపద వస్తుంది. ఆర్థికంగా ఎటువంటి ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా వీరి యొక్క జీవితం ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.